Hi friends, welcome to Bhargavi ladies tailor YouTube channel. ఈ వీడియోలో 6 ఇయర్స్ పాపకి క్రాప్ టాప్ ఎలా కట్ చేయాలో చూపించబోతున్నాను. ఇది 3 మీటర్స్ ఫ్యాబ్రిక్. దీనిని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 మడతలు పెట్టి ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్నాక కినార్ కింది వైపుకు చూసుకోవాలి. ఈ క్లాత్కి డిజైన్ ఎలా ఉందో ముందు చూసుకోవాలి. చూసుకొని కింద కినార్ నుంచి నేను 6 ఇంచెస్ మార్కింగ్ పెడుతున్నా. ఎందుకంటే ఈ 6 ఇంచెస్ తర్వాత పాప చిన్నగైనా కూడా ఈ స్కర్ట్ అనేది పొడవు చేసుకోవడానికి క్లాత్ ఎక్స్ట్రా 6 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని కరెక్ట్ లెంత్ను 6 ఇంచెస్ పైనుంచి కరెక్ట్ లెంత్ తీసుకోవాలి. అది 25 ఇంచెస్. ఫస్ట్ 6 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకొని అక్కడ నుండి మళ్ళీ 25 ఇంచెస్ మన కరెక్ట్ కొలత అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా మనం క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు స్ట్రేట్గా అలాగే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది స్కర్ట్ లెంత్ అయిపోయింది కటింగ్. ఇప్పుడు పైన టాప్ది దానికోసం లైనింగ్ ఫస్ట్ కట్ చేసుకోవాలి. లైనింగ్ ముందుగానే వాష్ చేసి పెట్టుకోవాలి. దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 మడతలు వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి ఫస్ట్ 2 ఇంచెస్ కింది వైపుకు ఎక్స్ట్రా ఫోల్డింగ్ కోసము, అంటే తర్వాత విప్పుకోవడానికి కోసము క్లాత్ 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టేసుకొని బ్లౌజ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్, 10 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలంటే 10.5, బ్లౌజ్ లెంత్ 10.5. ఇప్పుడు నెక్ కోసం ఇక్కడ ఇది బోట్ నెక్ కాబట్టి చిన్న పిల్లలు 6 ఇయర్స్ బేబీ కాబట్టి 2.5 తీసుకుంటే కరెక్ట్ సరిపోతుంది. 2.5 తీసుకొని షోల్డర్ వచ్చేసి 1.5, తర్వాత హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ వేసుకోవడం కోసం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు అక్కడి నుండి కింది వైపుకి ఆర్మ్ లెంత్ 4.5 తీసుకోవాలి. 4.5 తీసుకొని 2 జాయింట్ చేసుకొని ఇప్పుడు చెస్ట్ కొలత 19.5, 19.5కి 2 ఇంచెస్ యాడ్ చేసుకొని దాన్ని 4 భాగాలుగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుంటే మనకు చెస్ట్ కొలత అనేది కరెక్ట్గా వస్తుంది. 5.2 వస్తుంది. అంటే 5.5 మార్కింగ్ పెట్టేసుకోవాలి. చెస్ట్ కొలత పెట్టుకున్నాక ఇంతకుముందు మనం ఆర్మ్ రౌండ్ తీసుకున్నాం కదా, అది ఎల్ షేప్ వస్తుంది. దానికి చెస్ట్ కొలత నుండి రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 9 ఇంచెస్. ఇప్పుడు చెస్ట్ కొలత నుండి షోల్డర్ వైపుకి కరెక్ట్ 9 ఇంచెస్ ఉందా అనేది మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్ వచ్చేసింది. సో మనం తీసుకున్న లెంత్ అనేది కరెక్ట్ అన్నట్టు. ఇప్పుడు చెస్ట్ ఉన్న కింద నడుం వరకు ఒకే విధంగా కట్ చేసుకోవాలి. మార్కింగ్ లైన్ పెట్టేసుకొని ముందు మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అది కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కాడ చిన్న ఖర్చు పెట్టుకోవాలి. అలాగే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉండడానికి చెస్ట్ దగ్గర చిన్నగా ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ని విడిగా, అంటే మనకు ఫ్రంట్ బ్యాక్ విడిగా విడిగా నెక్ కట్ చేసుకోవాలి కాబట్టి ఓపెన్ చేసుకొని ఫ్రంట్ లెంత్ వచ్చేసి 3 ఇంచెస్, మనం 2.5 ముందు షోల్డర్ దగ్గర పెట్టుకున్నాం కదా, సేమ్ అదే 3 ఇంచెస్ లెంత్ దగ్గర కూడా 2.5 మార్కింగ్ పెట్టేసుకొని రౌండ్ కట్ చేసుకోవాలి. బోట్ నెక్ ఇలా ఫ్రంట్ భాగం అయిపోయింది. నెక్స్ట్ బ్యాక్ కూడా ఫ్రంట్ మనం 2.5 నెక్ దగ్గర తీసుకున్నాం కదా, సేమ్ బ్యాక్ కూడా అంతే తీసుకోవాలి. బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి 7 ఇంచెస్, అంటే డీప్ నెక్ 7 ఇంచెస్. ఇది వీ నెక్ తీసుకుంటున్నాం. ఒక హాఫ్ ఇంచ్ మనము ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ నుండి పై వరకు మన షోల్డర్ వరకు ఈ విధంగా వీ నెక్ కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి క్లాత్ అనేది ఫోల్డింగ్ లేకుండా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ అనేది కటింగ్ అయిపోయింది. Back plus front round neck ఇలా లైనింగ్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ 4 మడతలు వేసేసుకోవాలి. లైనింగ్ ఫస్ట్ కింద హాఫ్ ఇంచు కుట్టు కోసం మార్కింగ్ పెట్టేసుకోవాలి.
హ్యాండ్ లెంత్ ఇప్పుడు నేను ఇది ఎల్బో వరకు హ్యాండ్ తీసుకుంటున్న లెంత్ 7 ఇంచెస్. 7 ఇంచెస్ హ్యాండ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి కుట్టు కోసం. 7.5 లెంత్ తీసేసుకొని నేను ఇది స్ట్రేట్గానే కొంచెం దూరం స్ట్రేట్గా తీసుకోవాలి, ఎందుకంటే ఇది బుగ్గ చేతులు కాబట్టి. తర్వాత మనం బుగ్గలు పెట్టిన తర్వాత మళ్ళీ హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి, డౌన్ చేసుకోవాలి. సో మామూలుగా నేను కొంచెం డౌన్ చేసిన ఇది హ్యాండ్ ఈ విధంగా చిన్నగా పఫ్ కింద పైన ఇలా వస్తుంది. సో మనం ఇది కుట్టినప్పుడు కింద డౌన్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన బ్లౌజ్ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, అదేవిధంగా పైనది కూడా కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ని విడివిడిగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ మనము రౌండ్ నెక్ తీసుకున్నాం కదా, ఆ పార్ట్ తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి చుట్టూ మనం ఒక ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ అయిపోయింది. సేమ్ అదే విధంగా బ్యాక్ కూడా మనం లైనింగ్ ముందు కట్ చేసుకున్నది ఈ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి చుట్టూ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత మనం కుట్టేటప్పుడు చుట్టూ జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. అదేవిధంగా హ్యాండ్స్ కూడా హ్యాండ్స్ డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ డబుల్ రెండు వరుసలు వేసేసుకొని మన హ్యాండ్స్ అనేది ఓపెన్ చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ అయిపోయింది. ఈ హ్యాండ్స్కి కింద నేను చిన్నగా పట్టీలాగా పెడతా. సో పట్టీలాగా పెట్టాలంటే మనము 4 ఇంచెస్ వెడల్పు క్లాత్ తోటి ఈ విధంగా హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చి 5 ఇంచెస్. 5 ఇంచెస్ అంటే మనం 5 ఇంచెస్ వరకు డబుల్ ఫోల్డింగ్ చేసుకొని 4 ఇంచెస్ వెడల్పుతోటి ఈ విధంగా పట్టి కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ కుచ్చులు పెట్టిన తర్వాత పట్టి పెట్టుకోవడానికి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి క్రాప్ టాప్ది బ్లౌజ్ రెడీ అయిపోయింది.